ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మదయ వలన అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ అమ్మవారి ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం వినే ముందు అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ అయితే పెట్టి వీడియో అయితే స్టార్ట్ చే చూడటం అయితే స్టార్ట్ చేయండి. మొదటిగా అమ్మవారే స్వయంగా వచ్చి మన పక్కన కూర్చుని ప్రేమతో మనతో మాట్లాడుతున్నట్లు మనకు సందేశాలు ఇస్తున్నటువంటి మనము అనుభూతిని తప్పకుండా లోనవుతామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ ఇప్పటికే నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఈ క్షణమే ఇప్పుడే వాటన్నింటినీ తీసి పక్కన పడేయి. తెలుసో తెలియకో నువ్వు ఈ పొరపాట్లను చేయడం వల్లనే ఆర్థిక ఇబ్బందుల్లో పడుతున్నావు, విపరీతంగా డబ్బులు అని నష్టపోతున్నావు. ఇప్పటికీ నువ్వు మారకుండా ఇలాంటి పొరపాట్లను చేస్తూ పోతూ ఉంటే ఇక మీదట నీ దగ్గర డబ్బు అన్నదే రాదమ్మా. జీవితాంతం కన్నీళ్లను కష్టాలను ఎదుర్కొంటూ ఉండాల్సి వస్తుంది. బిడ్డ, నువ్వు ఈరోజు ఈ నిగూఢమైన సందేశాన్ని తెలుసుకుని నువ్వు మారాలని నీ తల్లిగా నేను కోరుకుంటూ ఉన్నాను. మరి అమ్మవారు ఏమి సందేశం దాచి మన కోసంగా నిగూఢమైన అర్థం ఉన్నటువంటి సందేశాన్ని తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందామండి. ఆ సందేశం ఏంటో అమ్మవారి మాటల్లోనే విందాం తప్పకుండా. అంతకంటే ముందుగా మా చుట్టాలండి ఒక వ్యక్తి, అతనికి వన్ ఇయర్గా హెల్త్ అనేది అసలు బాగాట్లేదు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగి విసిగిపోయారనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అతని జబ్బు అసలు నయమే కావడం లేదు అని వాళ్ళ మిస్సెస్ నాతో షేర్ చేసుకున్నారు. రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటారు. ఒకసారి తప్పకుండా వాళ్ళ హస్బెండ్తో ఈ వీడియోస్ చూడటం ప్రారంభం చేయండి. మీకు తప్పకుండా మీ ఆరోగ్యం నిదానంగా పాజిటివ్గా మారపోతుంది. చక్కగా మీరు చక్కగా వింటే గనక అని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. నిజంగానేనండి ఆయన వినడం స్టార్ట్ చేశారు. నిజంగా ఆయన ఆరోగ్యంలో చాలా మార్పు జరిగింది. ఇప్పుడైతే ఆయన ఆరోగ్యం పూర్తిగా మూ మారిపోయింది. పూర్తిగా ఆయన అనారో అనారోగ్యం అంతా పోయి ఆరోగ్యవంతులుగా మారిపోయారు. నిజంగా అమ్మవారికి అటువంటి పరిష్కారం అనేది మనకు చూపిస్తారండి. నిజంగా చాలామంది ఎంతో సంతోషంగా కాల్ చేస్తూ ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అక్క అని చెప్పి. మీ హ్యాపీనెస్ని అమ్మవారి ఆశీస్సులతో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారి కృప అనేది మన పైన ఒక్కసారి వర్షించడం మొదలుపెట్టిన తర్వాత మన జీవితమే మారిపోతుంది అని పది మంది తెలుసుకుంటారు కదండి. తప్పకుండా మీకు మీ జీవితంలో జరిగినటువంటి ఏది ఎటువంటి ఇదైనా సరే మాకు తెలియచేయండి. మీ సమస్యలైనా కూడా తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు మంచి పరిష్కార మార్గాన్ని చూపించే విధంగా అర్చన అయితే చేయిస్తాను. అమ్మవారు తప్పకుండా మీకు ఖచ్చితమైన మార్పు కలుగజేస్తారు. మీరు మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుని తీరుతారు, తప్పకుండా పొందుతారు అని కన్ఫామ్గా నేను చెప్పగలనండి. అమ్మవారి సందేశం తెలుసుకుందామా బిడ్డ. ఇప్పటికైనా నా మాట వినమ్మా. నేను చెప్పేది పెడచెవిన పెట్టకు బిడ్డ. నా మాట నిర్లక్ష్యం చేశావు అంటే బాధలు తప్పవమ్మా. నా బిడ్డలు ఇబ్బందులు బాధలు పడడం ఒక తల్లిగా నేను చూడగలనా? నీ తల్లి, నీ దుర్గమ్మ తల్లి నేను ఏం చేసినా నీ గురించి కోరే కదా చేస్తాను తల్లి, అది కూడా నీకు తెలుసు. బిడ్డలు ఎంతోమంది నాకు నీకు తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉన్నారు, పొరపాట్లు చేస్తూ ఉన్నారు. నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? నా బిడ్డలు తెలియకుండా వాళ్ళు ముళ్ళున్న దారిలో వెళ్తూ ఉంటే చూస్తూ చూస్తూ వారిని అడ్డుకోకుండా ఉండగలనా? నువ్వే చెప్పు బిడ్డా. అయ్యో నా నా పిల్లలు తెలియక రాళ్ళు ముళ్ళు ఉన్న దారిలో వెళ్తున్నారే, ఆ రాళ్ళు ముళ్ళు నా బిడ్డలు కాలుకు గుచ్చుకుంటే గాయాలవుతాయి కదా, రక్తం వస్తుంది, నొప్పితో ఎంతగానో బాధపడతారు అని నా మనసు ఎంతగానో విలవిల్లాడిపోతుంది తల్లి. నా మనసు బాధపడుతుందనే నీకు ఈ వివరంగా చెప్పాలనే నేను ఈరోజు వచ్చానమ్మా. ఇప్పుడు కూడా నువ్వు నీ ప్రవర్తన మార్చుకుంటావనే నేను ఆశగా చూస్తూ ఉన్నాను. నా బిడ్డ మనస్సు నన్ను చూస్తే ఊరికే ఉండనివ్వడం లేదు తల్లి. వెళ్ళు, నీ బిడ్డలు ఇబ్బందుల్లో ఉన్నారు, వారిని రక్షించు అని చెప్పి తరుముతోందమ్మా. నీకు ఎలా అయినా సరే నిన్ను నయానైనా భయానైనా సరే వారిని దారిని మళ్లించాలని నేను వచ్చాను. నిన్ను కాపాడుకోవడానికి నా మనస్సు పోరు పెడుతోంది తల్లి. హెచ్చరించి నీ దగ్గరికి పరుగు పరుగున పరుగు పెట్టించిందమ్మా. నువ్వు నీ జీవితంలో నీ ఇంట్లో తెలుసో తెలియకో కొన్ని తప్పులను పొరపాట్లను చేస్తూ ఉన్నావు. కోరి కోరి నీ చేతులతో నువ్వే చిక్కులు కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. దానివల్ల నీకు ఇన్ని కష్టాలు బాధలు వస్తూ ఉన్నాయి. ఆకలితో ఉంటే ఎవరైనా ఒక పూట అన్నం పెట్టగలరు, కానీ జీవితాంతం నీకు ఎవరూ ఆసరాగా ఉండరు కదా తల్లి. నిజానికి అంత స్తోమత ఈ రోజుల్లో ఎవరికి ఉంటుంది చెప్పు? అందుకేనమ్మా నీ తప్పులు నీ పొరపాట్లు నువ్వు సరిదిద్దుకుంటే, నీ దగ్గర ఆ లక్ష్మీదేవి ఉంటే నీకు ధనం అనేది వస్తూ ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవద్దు బిడ్డ. నువ్వు కావాలన్నప్పుడు ఎవ్వరూ నీకు ఊరికినే ఎవరైనా ఒక్క రూపాయి ఇస్తారా? నీ ఇంట్లో డబ్బులు నిలవడం లేదని నువ్వు ఎంతగానో విలవిల్లాడిపోతున్నావు కదూ. ఎంత సంపాదించినా కూడబెట్టలేకపోతున్నావు. ఎన్ని ఖర్చులు తగ్గించుకోవాలన్నా నీ వల్ల కావడం లేదు. అది ఎంతగానో అనవసరమైన ఖర్చులు అయిపోతున్నాయి దుర్గమ్మ తల్లి. ఊహించని ఖర్చులు వచ్చి మీద పడిపోతున్నాయమ్మా. డబ్బులు నీళ్లలాగా ఖర్చు అయిపోతుంది. మా ఇంట్లో డబ్బులు ఎందుకు తల్లి నిలవడం లేదు? నేను ఎంతగానో మీ సంపాదించుకుంటున్నాను. అలాగే వచ్చిన డబ్బులు వచ్చినట్లే ఖర్చు అవుతూ ఉంటే నేను ఎలా కూడబెట్టగలను? నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోగలను? ఏదో ఒక ఖర్చు వచ్చి ఒకదాని మీద ఒకటి పడిపోతోంది తల్లి. అన్నీ బాగన్నా బాగానే ఉన్నాయి కదా, ఏదో విధంగా డబ్బు వస్తోంది కదా, ఇలా జరిగిపోతుంది కదా అని అనుకుంటున్న టైంలో ఒక్కసారిగా నాకు కుంగదీసిపోతున్నానమ్మా. మనసు కుంగిపోతోంది. డబ్బు కూడబెట్టాలని ఎంత ప్రయత్నించినా ఏదో విధంగా ఖర్చు అయిపోవడం చూస్తే నా మనసు మానసిక వ్యధకు గురి అవుతుంది తల్లి. నా సంపాదన డబ్బులు అన్నీ కూడా చిల్లుల గిన్నెలో పోసిన నీరులాగా పోతున్నాయి తల్లి. కష్టపడుతున్న ఒక్క రూపాయి కూడా కనిపించడం లేదు. సంపాదించిన డబ్బు అంతాగా వృధాగా ఎటు పోతుందో తెలవటం లేదు. నాకేమీ అర్థం కావడం లేదు దుర్గమ్మ. నేను ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తున్నానా? నాకు దారి చూపించు తల్లి అని అడుగుతూ ఉన్నావు. కానీ నేను చెప్పేది నువ్వు పెడచెవిని పెట్టేస్తున్నావు, విన్నట్లే ఉంటున్నావు. తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు తప్పులు అయితే ప్రతిరోజు చేస్తూనే ఉన్నావు బిడ్డా. వాటి వల్లనే నీకు ఇన్ని బాధలు. నేను చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు జ ఇప్పటికైనా జాగ్రత్త పడతావని ఆ మహాలక్ష్మి తల్లిని నువ్వు గొప్పగా నీ ఇంట్లో స్థిరంగా ఉండేటట్లు చూసుకుంటావు అని చెప్తున్నాను. అది ఏంటో జాగ్రత్తగా విను. ఆ తప్పులను మళ్ళీ చెయ్యకు. ఇంకా ప్రతిరోజు నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? నువ్వు ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే ఉంచేస్తున్నావు, చిందర వందరగా పడేస్తూ ఉన్నావు. బట్టలు కూడా అంతే, ఎప్పుడు విడిచిన బట్టలు అప్పుడు చు చక్కగా శుభ్రం చేసుకుని నువ్వెప్పుడూ కూడా ఆ విడిచిన బట్టలను అనేది పని పని అవ్వకపోతే ఒక బుట్టలో వేసి ఒక పక్కన పెట్టుకో. లేదంటే వెంటనే ఉతికి ఆరబెట్టేసుకుని చక్కని మడతలు పెట్టుకుని జాగ్రత్తగా ఉంచుకో. అనారోగ్యానికి కారణం దరిద్రం ఒక్కటే తోడవుతుందమ్మా బిడ్డ. అలాగే నువ్వు ప్రతిరోజు కూడా ఇల్లు ఊడ్చున్నావు, ఊడ్చి చక్కగా తడిగుడ్డ పెట్టుకుంటున్నావు. కానీ ఆ చీపురుని తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ గోడ కానించేసేసి తలకిందులుగా పెడుతున్నావు. అలా ఎప్పుడు పెట్టకూడదు తల్లి. నువ్వెప్పుడు కూడా ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు శుచిగా శుభ్రంగా మంచిగా ఎప్పుడైనా సరే పూజ చేసుకున్న మామిడాకులు తోరణం అనేది కట్టుకున్నావు కదా, దాన్ని ఎప్పటికప్పుడు తొలగించుకో. ఎప్పుడు మాలిన్యాన్ని ఇంట్లో ఉంచవద్దు. ఆ క్షణమే నువ్వు ఆ ఆకులను కూడా వెంటనే తీసేయాలి బిడ్డ. మరి వెండిపోగానే అవి దరిద్రం అమ్మా. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. నీకు మంచిగా ప్రతి ఒక్కరోజు కూడా శుభ్రం చేసుకుంటూ దానిలో కొంచెం ఎప్పుడు కూడా నిత్యం భగవంతునికి గనక ఎప్పుడు పూజ చేసుకుంటున్నావు కదా, పువ్వులను పెట్టుకుంటున్నావు, అలాగే వాటిని బాబా నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతున్నావు. ఆ పువ్వులు పెట్టిన ప్రేమగా పూజ చేసుకుని మరి అలా అడుగుతూ ఉన్నావు, హక్కుతో ఉన్నావు కదా, మరి సాధించుకుంటూనే ఉన్నావు. మరి ఈరోజు పెట్టిన పువ్వులను మరి వెంటనే తీసేయాలి కదా, నా తల్లే కదా, నా దుర్గమ్మ ఏమీ అనుకోదులే, అవి వాడిపోలేదు కదా అనుకుంటున్నావు. కానీ ఆ వాడిపోయిన పూలు ఎప్పుడూ ఉంచకూడదు తల్లి. నేను నీకు ఒక్క విషయం చెప్తాను, నువ్వు జాగ్రత్తగా వింటావు కదూ. ఒక్క గడిచింది అంటే ఆ పువ్వులు పెట్టిన తర్వాత ఇక నా పూజకు ఆ పువ్వులు పనికిరావని, అవి నిర్మాల్యం కింద వస్తాయని నీకు తెలుసా? ఎప్పుడు కూడా వాటిని ఎప్పుడు కూడా వికసిస్తూ ఉన్న పువ్వులతో, ఫ్రెష్గా ఉన్న పువ్వులతోనే నువ్వు చక్కటి పూజను ప్రారంభించుకో. పువ్వులను మార్చుకుంటూ ఉండు. దీపారాధన కూడా చక్కగా ప్రతిరోజు పొద్దున సాయంత్రం చేసుకో అమ్మా. ఇప్పుడు ఈ టైంలో దీపారాధన అనేది నీకు ఈ శ్రావణ మాసంలో గనక స్టార్ట్ చేసుకుని ఎప్పుడు కూడా అమ్మవారి ముందు దీపం పెట్టుకున్నావు అంటే లక్ష్మీమాత నీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది తల్లి. వెళ్ళమన్నా వెళ్ళదమ్మా. ఎక్కడ దీపం వెలుగుతూ ఉంటుందో అక్కడ చక్కగా అమ్మవారి కొలువై ఉంటుంది. ఎక్కడ పనులు అనేవి నీ పనులకు బ్రేక్ అనేది పడకుండా కొత్తగా చక్కగా అప్పుడే మొదలుపెట్టినట్లుగా వేగంగా పుంజుకుంటాయి నీ పనులన్నీ కూడా. నువ్వెప్పుడూ కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకో ఇంటిని. ఎక్కడ కూడా మురికి అనేది ఉంచుకోవద్దు. ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకుంటూ ఉండు. ఆ తల్లి లక్ష్మీదేవి ధనలక్ష్మి శ్రీ మహాలక్ష్మి నీ ఇంట్లో ఉండడానికి ఎంతగానో ఇష్టపడుతుంది. ఒక చిన్న మాట చెప్తాను, నువ్వు ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తావు కదా, అక్కడ వాళ్ళు సరిగా మాట్లాడకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు చిందరవందరగా గందరగోళంగా ఎక్కడ ఉన్న అక్కడ వస్తువులు పడేసి ఉంటే అప్పుడు నీ మనసుకు అక్కడ రెండు నిమిషాలైనా నిలవాలనిపిస్తుందా? ఏంటి ఇలా అనీజీగా ఉంది నాకు, నేను ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి వెంటనే బయటపడిపోతావు కదూ. అలా నీ మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. కానీ శుభ్రంగా ఉన్నప్పుడు దీపారాధన చేసి అగరవత్తుల వాసన సామ్రాణి ధూపంతో కళకళలాడుతూ ఉంటే ఇల్లు అది దేవాలయంతో సమానంగా ఉంటుంది. ఇంకా కొంచెం సేపు ఇక్కడ ఉందామా అని మనసుకు అనిపిస్తూ ఉంటుంది కదూ. దైవం కూడా అంతే కదా తల్లి, నా బిడ్డ ఎంత చక్కగా పూజ చేసుకుంది, నా బిడ్డ దీపం పెట్టుకుంది, నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని ఆ దైవశక్తి ఆ మహాలక్ష్మి నీ ఇంట్లో కొలువు ఉంటుంది. నువ్వేం చేయాలో తెలుసా? అలాంటప్పుడు ఇంటిని ఎప్పుడు శుభ్రంగా తాజాగా ఆహ్లాదంగా ఉంచుకోవాలి. అలాగే నీ మనసును కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని నీ ఇంట్లో ఉంచుకుంటే గనక ఆ తల్లి లక్ష్మీదేవి, లేదంటే నీ ఇష్టదైవం కానీ పొమ్మన్నా కూడా వెళ్ళరమ్మా, తిష్ట వేసుకుని కూర్చుంటారు. నీ మనసు కనిపిస్తుంది. కనుక ఇంటికి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉండు. అలాగే ప్రతిరోజు దీపారాధన అనేది మర్చిపోవద్దు బిడ్డ.
దైవం కోసం కాకపోయినా నీ మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. దీపం రేవదన చేసుకుని ఇల్లంతా పవిత్రతతో నిండిపోతుంది కనుక నీ ఇంట్లో దైవీ శక్తి అనేది, పాజిటివ్ అనే ఎనర్జీ అనేది ఉంటుంది. నువ్వు గుర్తిస్తావు కూడా. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయడం ఎంతో మంచిది అని చెప్పి. ఏవైనా సరే ఇంట్లో అలక్ష్మి ఉన్నా కూడా వెంటనే వెళ్ళిపోతుంది తల్లి. దీపారాధన వెలిగే చోట ఎప్పుడు కూడా అలక్ష్మి ఉండదమ్మా. స్త్రీ మహాలక్ష్మి దీపం ఉన్న చోటనే ఉంటుంది. తలుపులను చక్కగా అన్నిటినీ కూడా వేసేసుకుని దీపారాధన చేసుకుని చక్కగా ఆహ్వానించు తలుపులు తీసేప్పుడు అమ్మవారు చక్కగా నీ ఇంట్లో ప్రవేశిస్తారు. నీ ఇంట్లో దైవిక శక్తి నిండుకుంటుంది. ఇంట్లో ఒక తేజస్సు అనేది నెలకొంటుందమ్మా. నీ ఇంట్లో ఎప్పుడు కూడా అమ్మవారు ఉన్నట్లుగా నువ్వు గుర్తించి పాజిటివ్ ఎనర్జీ అనేది ఒకటి ఆకర్షిస్తోంది అని అనుకుంటావు. ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. కనుక జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇంటిని నిన్ను కూడా శుభ్రం చేసుకుంటూ ఉండు బిడ్డా. నేను ఇవన్నీ కూడా నీకు ఏదో మూఢనమ్మకాలతోనో నిన్ను ఇబ్బంది పెట్టాలనో చెప్పడం లేదమ్మా. నా బిడ్డ సంతోషంగా ఉండాలని ఒక తల్లిగా క్రమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేయాలి, క్రమశిక్షణతో బ్రతకటం నేర్పాలి అని నా బిడ్డలకు ఒక తల్లిగా నేను నేర్పిస్తున్నాను తల్లి. అంతకు మించి నిన్ను అవమానపరచాలని కాదు, నా బిడ్డలు నేను మంచి దారిలో నడిపించుకోవాలని ఈ దుర్గమ్మ నీతో నీకు ఈరోజు ఇలాంటి సందేశాన్ని తీసుకొచ్చాను అని ఒక అత్యద్భుతమైన ఆశీర్వాదాలతో అమ్మవారు నిజానికి మనకు ఎవరికైనా సరైన ప్రాబ్లమ్స్ ఉంటే అమ్మవారు చెప్పిన ఈ చిన్న చిన్న సూత్రాలను చూ చిట్కాలను పాటించి తీరాలండి. మన జీవితాన్ని మనం మార్చేసుకోవాలనే కదండి అమ్మవారు ఎంతో దయతో ఈ సందేశంతో మనకు ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారి సందేశాలను మనం తప్పకుండా పాటించి మార్చేసుకుంటారని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి అమ్మవారి కోసం మనం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో మీకు నచ్చిందా ఇంకొంతమందికి షేర్ చేయండి. అమ్మవారి ఇట్లాంటి అద్భుతమైనటువంటి సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.